ఈ వీడియో చూస్తున్న ఈ సమయానికి మీరు ఎక్కడ ఉన్నా ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకోండి. ఎందుకంటే మీరు వినబోయే ఈ వృషభరాశి ఫలాలు సాధారణ విశ్లేషణ కాదు. ఇవి మీ జీవిత పయనం మలుపు తిరిగేంత శక్తివంతమైన జ్యోతిష్య సూచనలు. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఇలాంటి పవర్ఫుల్ జ్ఞానం ఇంకా ఎంతోమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మా ఛానల్కి హైప్ కూడా ఇస్తుంది. అలాగే అవసరమైన వారికి ఈ శుభవార్తలు చేరేలా చేస్తుంది. ఇప్పుడు వృషభరాశి వారు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమయం వచ్చింది. ఈ 2 రోజుల్లో మీ జీవితంలోకి S అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రవేశించడం లేదా ఆయన నుండి ఒక సమాచారం రావడం మీ దారిని పూర్తిగా మారుస్తుంది. ఈ వ్యక్తి మీకు ఏదో ఒక మాట చెబుతాడు, ఒక సూచన ఇస్తాడు, ఒక దోవ చూపిస్తాడు. ఆ మాట, ఆ సూచన మీ జీవితంలో నిలిచిపోయే పెద్ద మార్పుకు కారణమవుతుంది. మీరు ఇది నమ్మకపోయినా జరిగే సంఘటనలే మీకు చెప్తాయి. ఇది సాధారణ సమయం కాదు, ఇది దేవుని సంకేతం. ఈ వీడియోలో చెప్పబోయే ప్రతి సమాచారం ఎంతోమంది జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు చివరలో ఉంటాయి. ఇప్పుడు మన రాశిఫలాలకు ప్రవేశిద్దాం.
గ్రహాల శక్తి అమరిక వల్ల వచ్చే మార్పులు. నవంబర్ 29 మరియు 30 తేదీలు వృషభ రాశి వారికి గ్రహాల శక్తి ప్రత్యేకంగా పనిచేసే సమయం. శని మీ కర్మస్థానంపై గట్టి దృష్టితో నిలబడి ఉన్నాడు. గురువు మీ ధైర్యం, నిర్ణయశక్తి, స్థిరత్వాన్ని పెంచే స్థితిలో ఉన్నాడు. చంద్రుడు మీ మనసు లోతుల్లో అస్పష్టంగా ఉన్న సందేహాలను తొలగిస్తూ ఒక స్పష్టమైన నిర్ణయం వైపు నడిపిస్తున్నాడు. ఈ మూడు గ్రహాల సమిష్టి ప్రభావం మీ జీవితంలో పెద్ద మార్పులకు పునాది వేస్తోంది. ఎంతకాలంగా ఆగిపోయిన కార్యక్రమాలు మళ్లీ కదిలే అవకాశం ఉంది. ఏ పనిలోనైనా మీకు ముందుగా ఎదురయ్యే అడ్డంకులు తగ్గి మీ దారిలో స్పష్టత పెరిగే సమయం ఇది. కర్మాత్మకంగా మీరు పూర్తిగా ఒక కొత్త దశలోకి అడుగువేస్తున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. S అనే అక్షరంతో ఉన్న వ్యక్తి ఈ 2 రోజుల్లో కలిగించే ప్రభావం. ఈ 2 రోజుల్లో మీ జీవితంలోకి S అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రభావం అత్యంత ముఖ్యంగా ఉంటుంది. ఆ వ్యక్తి మీకు ఒక సలహా ఇవ్వవచ్చు, ఒక దారి చూపవచ్చు, ఒక సమాచారం చెప్పవచ్చు, లేదా మీ భావోద్వేగాలను అర్థం చేసుకుని ఒక బలమైన నిర్ణయానికి నడవచ్చు. ఆ వ్యక్తి చిన్న మాటతోనే మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ మేల్కొలుస్తాడు. మీకు చిక్కుకుపోయిన సమస్యను అతని సూచన వల్ల పరిష్కరించే అవకాశం ఉంటుంది. ఈ S అనే వ్యక్తి ఒక కొత్త ఆశ, కొత్త దారిని మీ ముందు తెరిచే వ్యక్తిగా నిలుస్తాడు. అతని ఉనికి మీ జీవితంలో శుభశక్తులను ప్రవేశపెడుతుంది.
ఉద్యోగం మరియు కెరీర్లో మార్పులు. ఉద్యోగం విషయంలో ఈ 2 రోజులు మీకు ఒక కీలక సూచన ఇస్తాయి. మీరు చేస్తున్న పని మీద మీ యజమానులు, మీ టీం సభ్యులు లేదా మీ సహచరుల దృష్టి పెరుగుతుంది. మీరు చెప్పిన మాటకు విలువ వస్తుంది. గతంలో మీ శ్రమ ఫలితం రాకపోయినా ఇప్పుడు మీ పేరు ప్రాధాన్యం పొందే అవకాశం ఉంది. ఇంటర్వ్యూ కోసం ఎదురుచూస్తున్న వారికి సమాచారం వచ్చే అవకాశం ఉంది. మీరు పెట్టుకున్న లక్ష్యానికి దగ్గరవుతున్నట్లు అనిపిస్తుంది. ఈ రోజుల్లో తీసుకునే ఒక నిర్ణయం మీ కెరీర్కి పూర్తిగా కొత్త శక్తిని తెస్తుంది. ముఖ్యంగా S అనే అక్షరమిచ్చే ప్రోత్సాహం లేదా తెలిపే అవకాశం మీ వృత్తి జీవితంలో మంచి మార్పుకు కారణమవుతుంది. ఫైనాన్స్ మరియు డబ్బు పరిస్థితి. డబ్బుతో సంబంధమున్న విషయాల్లో ఈ 2 రోజుల్లో ఒక వెలుగు కనిపిస్తుంది. మీకు రావాల్సిన డబ్బు లభించవచ్చు. ఎక్కువ కాలంగా ఆగిపోయిన లావాదేవీ పూర్తయ్యే సూచనలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి లేదా అనుకోకుండా ఎక్కడి నుంచో వచ్చే ఆర్థిక సహాయం మీ పరిస్థితిని స్థిరం చేస్తుంది. ఈ రోజుల్లో మీరు పెట్టుబడుల గురించి ఆలోచించవచ్చు, కానీ తొందరపడకుండా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. S అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీకు ఒక ఆర్థిక సమాచారం ఇవ్వవచ్చు. ఆ సమాచారం మీ ఆదాయాన్ని పెంచే దిశగా దారిచూపవచ్చు. డబ్బు విషయంలో ఇదొక శుభారంభ కాలం. ప్రేమ మరియు సంబంధాల మార్పులు. ప్రేమ విషయంలో వృషభరాశివారు చాలా నిబద్ధత గలవారు. ఈ 2 రోజుల్లో మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. గతంలో ఉన్న అపార్థాలు, చిన్న గొడవలు లేదా దూరాలు తగ్గిపోతాయి. ప్రేమించిన వ్యక్తి మీకు మరింత చేరువవుతారు. మీరు వారి హృదయంలో ఉన్న ప్రాధాన్యాన్ని మీ కళ్లతో చూసి మళ్లీ నమ్మకం పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త వ్యక్తి జీవితంలోకి వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ వ్యక్తి S అనే అక్షరంతో ఉండే అవకాశం కూడా ఉంది. మీపై ఆసక్తి లేదా ప్రేమతో ఉండే ఈ వ్యక్తి మీ మనసులో కొత్త ఆశలను నింపుతాడు. ప్రేమలో ఒక కొత్త ఆరంభం అనిపించే 2 రోజులు ఇవి. ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత. ఈ రోజుల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలం నుండి ఉన్న అలసట, ఒత్తిడి తగ్గుతుంది. మనసులో ఉన్న భారం క్రమంగా తగ్గిపోతుంది. ముఖ్యంగా రాత్రిళ్ళు నిద్రలో చిన్న విఘాతం ఉండొచ్చు. ఇది గ్రహాల మార్పుల వల్ల కలిగే శక్తి ప్రభావం మాత్రమే. దీనికి మీరు భయపడవలసిన పనిలేదు. మానసికంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం మీద కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఇక S అనే అక్షరం వ్యక్తి ఆరోగ్యం గురించి లేదా జీవనశైలిపై ఒక మంచి సూచన ఇవ్వడం ద్వారా మీ ఆరోగ్యానికి మేలు చేసే అవకాశం ఉంది. కుటుంబం మరియు సంబంధాల స్థిరీకరణ. కుటుంబంలో చిన్న చిన్న సంఘర్షణలు ఉన్నా అవి పరిష్కారం దిశగా కదిలే సూచన కనిపిస్తుంది. మీరు మాట్లాడే మాటలకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలను కుటుంబ సభ్యులు అంగీకరించే అవకాశం ఉంది. సంబంధాలలో చెదిరిన అనుబంధాలు మళ్లీ బలపడతాయి. ఎంతో కాలంగా మాట్లాడని ఒక బంధువు లేదా స్నేహితుడి నుండి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక శక్తి ప్రభావం. ఈ 2 రోజుల్లో మీరు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మంచి ఫలితం దక్కుతుంది. ప్రార్థనలు, ధ్యానం, దేవాలయ దర్శనం వంటి వాటికి విశేష శక్తి ఉంటుంది. మీ మనసులో శాంతి మరియు ధైర్యం పెరుగుతుంది. మీరు మీలో ఉన్న భయాలను, సందేహాలను బయటకు పంపే అవకాశం కలుగుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది మంచి సమయం.
జీవితం మార్చే సంఘటన. ఈ 2 రోజుల్లో ఒక ముఖ్యమైన సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలకుంటుంది. మీరు ఎన్నాళ్లు ఎదురుచూస్తున్న ఛాన్స్, సమాచారం, అవకాశం లేదా పరిష్కారం అకస్మాత్తుగా మీ ముందుకొచ్చే సూచనలు ఉన్నాయి. ఇది సాధారణంగా జరిగే మార్పు కాదు. ఇది మీ జీవితంలో కొత్త మార్గం తెరవగలిగే మలుపు. మీ కర్మ ఫలించడానికి గ్రహాల శక్తి పూర్తిగా మీ వైపే పనిచేస్తోంది. ఈ సంఘటనలో S అనే వ్యక్తి కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. 100% జ్యోతిష్యం ఆధారంగా ఇచ్చే జీవన సూచనలు. వృషభరాశి వారికి ఈ 2 రోజులు శక్తివంతమైన కాలం. మీరు చేసే ఆలోచన, మీరు తీసుకునే నిర్ణయం, మీరు మాట్లాడే మాట అన్ని భవిష్యత్తును ప్రభావితం చేసే స్థాయిలో ఉంటాయి. ఇది దేవుడి ఇచ్చే అవకాశం. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు, సంఘటనలు, శక్తులు అన్నీ మీకోసం పనిచేస్తాయి. మీ కర్మయాత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే రోజు ఇది. మీ లక్ష్యానికి చేరడానికి, మీ హృదయంలో ఉన్న సందేహాలను తొలగించడానికి, మీ జీవితంలో ఉన్న బాధలు తగ్గించడానికి ఇది శుభ సమయం.
వృషభ రాశి వారికి ఈ 2 రోజులు నిజంగా ఒక వరం. మీ అదృష్టం మీ వైపుకి నడుస్తోంది. మీ ఆత్మవిశ్వాసం మళ్లీ మేల్కొంటోంది. మీ దారిని అడ్డుకున్న అద్భుతాలు కరిగిపోతున్నాయి. ముఖ్యంగా S అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవిత పథకంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ వ్యక్తి మాట, ఆ వ్యక్తి చర్య, లేక ఆ వ్యక్తి ఇచ్చే సహాయం మీ జీవితం మలుపు తిరిగేలా చేస్తుంది. మీరు నమ్మకపోయినా వచ్చే రోజుల్లోనే మీరు అనుభవించే సంఘటనలు మీకు ఒకే ఒక సత్యం చెప్తాయి. అదేంటంటే, దేవుని సమయంలో వచ్చే వ్యక్తులు మన ప్రయాణాన్ని మార్చుతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే ఆశతో ఇంత లోతైన సమాచారాన్ని ఎంతోమంది నిపుణుల నుండి సేకరించి మీ ముందుకు తెచ్చాను. మీరింకా మా తెలుగు ఆస్ట్రో ఓం నమః శివాయ కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు వల్లనే ఈ పవిత్రమైన జ్ఞానం ఇంకా ఎంతోమందికి చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీ జీవితాన్ని మార్చగల ఇలాంటి ఫలితాలు మీరెప్పుడూ మిస్ అవ్వకుండా. ఇప్పుడు సమాప్తంగా సూర్యదేవుని పవిత్ర మంత్రం. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః.